ఉదయం ఉదయం విజయవాడ అందాలను చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అలా ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి అమ్మవారి టెంపుల్ చూస్తూ, అలా ప్రకాశం బ్యారేజీలో నీటిని చూస్తూ, ఆ క్లైమేట్ ఉదయాన్నే మంచుతో చాలా సూపర్గా ఉంది విజయవాడ క్లైమేట్. అయితే ఇవాళ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఏపీ క్యాబినెట్ భేటీ జరుగుతుంది. ఇంతకీ నా గురించి చెప్పడం మర్చిపోయాను. నేను మీ journalist rajesh. ఇవాళ లైవ్ వచ్చేసరికి ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఉదయాన్నే ఆఫీస్ నుంచి బయలుదేరి అలా విజయవాడ అందాలను చూస్తూ వేకుజామునే చలి చలిగా ఉంది. అలా అమ్మవారి టెంపుల్ దగ్గర ఆ వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది. ప్రకాశం బ్యారేజ్ నుంచి రైట్ సైడ్కి వెళ్తే కరకట్టకు వెళ్తాము. ఆ కరకట్ట నుంచి ఏపీ సెక్రటేరియట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ముఖ్యంగా ఇవాళ క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి పలు కీలక అంశాల మీద చర్చ జరిగే అవకాశం ఉంది. దాదాపు నలభై ఐదు అంశాల మీద సీఎం జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన క్యాబినెట్ అయితే జరగనుంది. దానికి సంబంధించి పదకొండు గంటలకి క్యాబినెట్. అయితే ఉదయాన్నే అలా కరకట్ట మీద నుంచి వెళ్తుంటే ఆ వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది. అటు పక్కన కృష్ణానది, ఇటు పక్కన అరటి తోటలు. ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నాం కదా, ఈ వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది. చాలా కూల్గా క్లైమేట్. ఉదయాన్నే అందరూ కూడా తమ తమ పనులు చేసుకోవడానికి బయలుదేరి హడావిడిగా ఉంటూ ఉన్నారు. అయితే ఆ కరకట్ట వెంబడి చూస్తూ ఉంటే ఆ విజువల్ అయితే సూపర్గా ఉంది. ఇలా రైట్ సైడ్లోనేమో కృష్ణానది పారుతూ ఉంటుంది. అలాగే అరటి తోటలు, గులాబీ తోటలు, ఇక్కడ అయితే వ్యూ సూపర్ ఉంటుంది. సరే, అలా బయలుదేరుతూ వెళ్తూ దారిలో ఉన్న అందాలను కూడా నా ఫోన్లో కెమెరాలో రికార్డ్ చేస్తూ ఉన్నా. ప్రస్తుతం మనం చూడొచ్చు, కరకట్ట దగ్గర ఉన్న ఈ విఏ చంద్రబాబు నివాసం అన్నమాట. ఇక్కడే చంద్రబాబు, మాజీ సీఎం చంద్రబాబు ఇక్కడే ఉంటారు. అతని ఇల్లు అయితే కరకట్ట మీద మనం చూసాము. అలా అందాలను చూసుకుంటూ కూడా సెక్రటేరియట్కి అయితే వెళ్తూ ఉన్నాం. సింగిల్ రోడ్డు కావడంతో చాలా స్లోగా వెళ్తూ ఉన్నాం. లెఫ్ట్ సైడ్లో పొలాలు, రైట్ సైడ్లో కృష్ణానది. వ్యూ అయితే సూపర్గా ఉంది. సరే, అలా బయలుదేరుతూ క్యాబినెట్కి సంబంధించి కూడా కొద్దిసేపట్లో సీఎం కూడా ఈ రూట్లోనే వస్తారు కాబట్టి సెక్యూరిటీ కూడా చాలా టైట్గానే ఉందని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం కదా, ఈ బిల్డింగ్ వచ్చేసరికి చూ చూసుకోవచ్చు. మంతెన సత్యనారాయణ సంబంధించిన బిల్డింగ్. ఇక్కడ ఓన్లీ ఆర్గానిక్కి సంబంధించిన ఫుడ్, అలాగే ఈ ఓన్లీ డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఆర్గానిక్ ఫ్రూట్స్, హెల్త్కు సంబంధించి ఎలాంటి మెడిటేషన్ చేయాలి అనేది కూడా ఇక్కడ నేర్పుతారనమాట. అలా సెక్రటరేట్కి వెళ్తూ కూడా విశాలంగా రోడ్లు మనం చూస్తూ ఉన్నాము. చాలా పీస్ఫుల్గా ఉంది వాతావరణం. ఇదే కరకట్ట నుంచి కూడా సెక్రటరేట్కి వెళ్ళే రూట్ అనమాట. అలా మనం చూసుకుంటున్నాం కదా, వెంకటాయపాలెం. ఇక్కడ టీటీడీ వారి ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా నిర్మాణం జరుగుతుంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన టెంపుల్ అయితే ఇక్కడ టీటీడీ నిర్వహిస్తుంది. ఇంకా అలా చుట్టుపక్కల అందాలను చూసుకుంటూ కూడా సెక్రటరీకి సెక్రటరేట్కి అయితే దగ్గరకు వచ్చాము. ప్రధానంగా ఇది అయితే ఒకప్పుడు అయితే మంచి డెవలప్ అయి ఉండేది. కాకపోతే కొంత డెవలప్మెంట్ అనేది ఆగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంకా అలా బయలుదేరి వచ్చి తుళ్ళూరు ఊర్లోకి ఎంటర్ ఎంటర్ అవుతూ ఉన్నాము. ఇక్కడ నుంచి సెక్రటరేట్కి వెళ్ళే రూట్ అనమాట. సో మనం ప్రస్తుతం విజువల్స్ చూసుకున్నాము. ఇదే తుళ్ళూరుకు సంబంధించిన రూటు. అటు పక్కన పొలాలు, మిర్చి తోటలు, అరటి తోటలు, అలా వ్యూ అయితే చాలా సూపర్గా ఉంది. అయితే ఇవాళ క్యాబినెట్కి సంబంధించి కూడా చాలా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అలా ఆ క్యాబినెట్కి సంబంధించి లేట్ అవుతుందంటూ కూడా చాలా ఫాస్ట్గా అయితే వచ్చాను. ఇది తుళ్ళూరుకు సంబంధించిన ఊర్లో అనమాట. సీఎం అలాగే మినిస్టర్లు వస్తున్నారు కాబట్టి సెక్యూరిటీ అయితే చాలా టైట్గా ఉంది. ఎందుకంటే మూడు రాజధానులు అన్న తర్వాత కూడా తుళ్ళూరు కేంద్రంగా కూడా అనేక ఉద్యమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అందుకనే సీఎం వచ్చే రూట్లో సెక్యూరిటీ అయితే చాలా టైట్గానే పెట్టారని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం చూస్తున్నాం కదా, ఇక్కడ అమరావతి రాజధానిగా ఉంచాలని కూడా గతంలో ఇక్కడ ఉద్యమాలు జరిగినాయి. సో అలా తుళ్ళూరు ఊర్లో నుంచి సెక్రటరేట్కి వెళ్ళే రూట్కి అయితే వచ్చేసాము. మరి కొద్దిసేపట్లోనే సెక్రటరేట్ అనేది కూడా మనం చూసుకోవచ్చు. విజయవాడ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది దాదాపు. సెక్రటరేట్కి సంబంధించి లోపలికైతే ఎంటర్ అయ్యాము. మనం ప్రస్తుతం విజువల్స్లో చూస్తున్నాం కదా, ఇదే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సచివాలయం అన్నమాట. ఇందులోనే మరి కాసేపట్లో సీఎం క్యాంప్ క్యాబినెట్ మీటింగ్ అయితే జరగనుంది.